First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రెండు నిమిషాలకే అసెంబ్లీ నుంచి YCP పరార్. విషయం ఏంటి అంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి వచ్చేస్తున్నారు. వాళ్ళ పది మంది ఎమ్మెల్యేలను తీసుకొని అని చెప్పేసి ఒకటే కథనాలు రెండు రోజుల నుంచి. తీరా కట్ చేస్తే ఈరోజు బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి కదా. మరి ప్రారంభమైన తర్వాత అసలు వీళ్ళు ఇంతకుముందు రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు? ఈరోజు గవర్నర్ ప్రసంగంతో సభ ప్రారంభమైంది. అసలు గవర్నర్ ప్రసంగిస్తుండగానే YCP ఎమ్మెల్యేలు అందరూ కూడా లేచి అక్కడ స్లోగన్స్, we want justice అని, ప్రతిపక్ష హోదా కావాలి అని. మరి ఆ మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదన్న సంగతి తెలుసు కదా. అసలు వీళ్ళు ఇవాళ వచ్చారు, వచ్చిన తర్వాత అడిగారా? పోనీ అడిగిన తర్వాత సమాధానం చెప్పేదాకా ఉన్నారా? అసలు ఏమీ లేదు. ఇదంతా ఒక పక్కా ప్లానింగ్. ఏదైతే ఇటీవల స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ ఇద్దరు మాట్లాడారు కదా, అయ్యన్నపాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు, అరవై రోజుల పాటు కంటిన్యూస్గా కనుక రాకుండా యాబ్సెంట్ అయితే అప్పుడు వాళ్ళకి ఆ యొక్క ఎమ్మెల్యే పదవి కాస్త పోతుంది అని చెప్పేసి ఏదైతే చెప్పారో, ఇక ఏమనుకున్నారో ఏమో, ఎట్టి పరిస్థితుల్లో మనకు అటెండెన్స్ పడాలి, లేకపోతే వీళ్ళు అన్నంత పని చేస్తారు అని అని చెప్పేసి భావించారేమో కానీ మొత్తానికి వాళ్ళు అసెంబ్లీకి వచ్చారు. అయితే ఈ అటెండెన్స్ కోసమేనా? ఇప్పుడు ఒకవేళ ఈ అటెండెన్స్ లేదనుకోండి, నిజంగానే వాళ్ళు కనుక బర్తరఫ్ అయితే ఇక ఎమ్మెల్యే పదవి కనుక పోతే మరలా ఎన్నికలు పెట్టాల్సి వస్తుంది. ఆ ఎన్నికలు పెడితే ఏమవుతుంది గుర్తు తెచ్చుకోండి. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కష్టమేనని చెప్పేసి భావించవలసిన పరిస్థితి ఉందా? ఎందుకంటే ప్రజలకు కూడా అర్థమవుతుంది ఏమని, ఎట్లాగో ఈయన వెళ్ళట్లేదు కదా, ఇప్పుడు ఈయనకి వేసినా ఉపయోగం లేదు కదా అనే ఉద్దేశంతో ప్రజలు ఉంటే ఇట్లాంటి అనుమానాలు వాళ్ళకేమైనా వచ్చి ఉండొచ్చు. సో అందుగురించే ఇక ఇవాళ తప్పక వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కనీసం వాళ్ళు ఈరోజు సమావేశాలు ముగిసిన దాకా ఉండాలిగా. గవర్నర్ ప్రసంగం చేస్తుండగానే వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ పోడియం దగ్గర స్లోగన్స్ ఇస్తున్నారంటే ఏం చెప్పాలండి? ఓ పక్కన గంటకే కొన్ని లక్షల ప్రజాధనం ఖర్చు అవుతూ ఉంటుంది అక్కడ. మరి అటువంటప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు ఎమ్మెల్యేలే కదా మీరు, మీరు వెళ్ళి అక్కడ గళం విప్పాలి కదా. అసలు వాళ్ళ సభ ప్రారంభం అయ్యి అవతారు కానీ రెండు నిమిషాలకే ఎవరికాళ్ళు స్లోగన్స్ చేసేసి వాకౌట్ చేసేసారు. అదేమిటి అంటే మాకు ప్రతిపక్ష హోదా కావాలి, కోర్టుకు వెళ్తారు. కోర్టు ఏమైనా జోక్యం చేసుకుంటుందా? ఖచ్చితంగా ఇక్కడ శాసనసభకు సంబంధించిన అధికారం అంతా కూడా సదరు స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ వీళ్ళు మాత్రం మాకు కావాలి అంటారు. వీళ్ళకి కావాల్సిన సంఖ్య ఉందా? లేదు. లేదు కాబట్టి పోరాడుతున్నారు, అది వేరే విషయం అనుకోండి. మరి ఇదే విషయం అప్పుడు ఏం గుర్తులేదు వీళ్ళకి. అప్పుడు నూట యాభై ఒకటి వచ్చేసరికి ఏమి కన్ను మిన్ను కానరాల. సో వా తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు ఉన్నాయి, ఒక నలుగురు ఐదుగురిని ఇట్లా లాగేసుకుంటే అయిపోయింది అని చెప్పేసి అప్పట్లో ఎందుకు మాట్లాడారు మరి? ఆ మాత్రం తెలీదా? పది శాతం సీట్లు కావాలి అన్న సంగతి అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ప్రతిపక్షానికి పది శాతం సీట్లు కావాలి, ఇప్పుడు మాత్రం ప్రతిపక్షం కావాలి అంటే పది శాతం సీట్లు అవసరంలా. ఇదే మరి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనమాట. సో తీరా ఇప్పుడు మొదటిసారిగా గెలిచి పొందిన ఎమ్మెల్యేలు ఉంటారుగా, ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళు ఏదో పాపం కళ్ళగంటా ఉంటారు, మేము అసెంబ్లీలో కూర్చోవాలి, మా నియోజకవర్గ సమస్యలు మేము ఖచ్చితంగా లేవనెత్తాలి, ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గ ప్రజలు కూడా అడుగుతూ ఉంటారు కదా. సో అట్లాంటివన్నా సరే మనకి ఇది మంచి అవకాశం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడటానికి ఉంటే అది కూడా లేకుండా చేసేసారుగా. తప్పదు, నాయకుడు ఏం చెబితే అదే పాటించాలి. పైగా ఇక్కడ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మాకు సమయం ఎవరు, మీ పోనీ ఎమ్మెల్యేలకి ఎంతో కొంత సమయం ఇస్తారుగా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రారు, కనీసం మిగతా ఎమ్మెల్యేలన్నా పంపించి ఇదిగో మీరు కనీసం మీ నియోజకవర్గాల్లో అట్లాగే ప్రభుత్వాన్ని కొంచెం ప్రశ్నించండి అని చెప్పి చెప్పొచ్చు కదా. అలా ఏం ఉండదు, మా పదకొండు మంది రారు అని చెప్పేసి సాక్షాత్తు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే చెప్తున్నారు. మరి దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోలేక వీళ్ళకి ససేమిరా వచ్చే మరి ధైర్యం లేదా, ప్రశ్నించే ఇది లేదా ఏంటి? అదేమిటి అంటే బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి వీళ్ళని చూసి అక్కడ నూట అరవై నాలుగు మంది భయపడిపోతున్నారంట, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఇక ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండా ఉండడం కోసం ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదట. సో ఇక్కడ వీళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఒక సాధారణ ఎమ్మెల్యేగానే మాట్లాడే అవకాశం వస్తుందిగా. అది ఐదు నిమిషాలు కావచ్చు, ఏడు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, పోనీ మూడు నిమిషాలే అనుకోనివ్వండి. ఆ మూడు నిమిషాలు మాట్లాడి ఆ తర్వాత వచ్చి బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, అదిగో మాకు మూడు నిమిషాల సమయం మాత్రమే ఇచ్చారు, ప్రజా సమస్యలకు సంబంధించి మేము ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉంది, కానీ ఆ సమయాన్ని మాకు ఇవ్వకుండానే ఈ విధంగా చేస్తున్నారు, అందుగురించే మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి మాట్లాడితే ఒక అర్థం పర్థం ఉంటుంది. అవేమి లేకుండా అసలు అక్కడ మాట్లాడనే లేకుండా రెండు నిమిషాలు గబగబ పరిగెత్తుకొచ్చేసి బయటికి ఏదో ఆరిపోతుంది అన్నట్టుగా ఇప్పుడు బయటకు వచ్చేసి మళ్ళీ గంటల గంటలు ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపు పులివెందుల పర్యటన అంట, అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజానీకంతో కాసేపు ముచ్చటిస్తారట. ఎల్లుండేమో బెంగళూరు ప్రయాణం అట, ఇది ఆయన షెడ్యూల్ అట. తాజాగా వినిపిస్తుంది, అది ఎంతవరకు కరెక్టో కాదు కానీ మరి మ్యాక్సిమం ఆ విధంగానే షెడ్యూల్ అయింది ఉంది. అంటే ఖచ్చితంగా ఇక బడ్జెట్ సమావేశాలకి YCP హాజరు కావట్లా, ఆయనతో పాటు ఆ పది మందిని కూడా వెళ్ళనివ్వట్లా, ఇది పరిస్థితి. సో ఇక ఏమని సంకేతం ఇస్తున్నారు ప్రజలకి? ఇక అంటే మనం ఎప్పుడు ఈ అసెంబ్లీ సమావేశాలు ఎక్కడికైనా సరే మన అసెంబ్లీలో ఉండాలి అంటే ఖచ్చితంగా మనం అధికారంలోనే ఉండాలి, అధికారం లేకపోతే వెళ్ళం, ఇదే పరిస్థితి. అంటే వీళ్ళు కళ్ళ కూడా ఊహించలా. ఆ నూట యాభై ఒక్క స్థానాలతో అప్పుడు ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు కదా. సో భవిష్యత్తులో ఈ విధంగా ఇంత దారుణమైన ఓటమిని చవిచూస్తామని తెలియక అప్పుడు ఎవరు నోటికి వచ్చినట్లు వాళ్ళు ఇష్టారీతిగా మాట్లాడుతూ వాళ్ళ హావభావాలు, వ్యక్తిత్వ హననాలు వీటికే సమయం అంతా కేటాయించేశారు. ప్రజల కోసం ఏం చేస్తున్నాం ఏంటి అనే దానికంటే కూడా ప్రతి ఒక్కరిని వాళ్ళ యొక్క బాడీ షేమింగు అది ఇది టార్గెటెడ్గా మాట్లాడటం జరిగింది. మరి ఇప్పుడు ఏమైంది, ఒకవేళ సమావేశాల్లో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఒకళ్ళు ఇద్దరు మాట్లాడతారుగా, ఎవరో ఒకళ్ళు. అందరూ మాట్లాడకపోయినా YCP అందరూ అదే విధంగా మాట్లాడకపోయినా ఒకళ్ళు ఇద్దరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఆ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడతారు. ఇక అవమానాన్ని తట్టుకోలేరు. ఇక అందుకనిచ్చే ముందుగానే ఇక ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మేము ఇక వాకౌట్ చేస్తున్నాం అన్నారు. ఇది మంచి వంక అనమాట. ఇక అసలు ఏం మొదలవకుండానే గవర్నర్ ప్రసంగం చేస్తూ ఉండగానే ఆ విధంగా స్లోగన్స్ చేస్తున్నారంటే అసలు కనీసం మినిమం డిసిప్లిన్ కూడా లేదనమాట. చేయొచ్చు, ఎప్పుడు చేయాలి? వీళ్ళకి సమయం ఇవ్వనప్పుడు, అలాగే వీళ్ళ సమస్యలను చెబుతున్నప్పుడు అర్ధాంతరంగా మైకు లాగేసుకుంటే అప్పుడు మీరు స్లోగన్స్ చేయండి. లేదా మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణితో వ్యవహరిస్తే అప్పుడు మీరు ప్రశ్నించండి. అవేమీ లేవు. అసలు గవర్నర్ గారి ప్రసంగాన్నే మీరు ఆ విధంగా అడ్డుకొని అడ్డదిడ్డంగా స్లోగన్స్ వినిపిస్తున్నారు అని అంటే అసలు ఒక డిసిప్లిన్ లేదు, ఒక మినిమం సెన్స్ అన్నా ఉండాలి కదా. ఒక ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఒక నియోజకవర్గానికి ప్రజలందరూ మరి ఓట్లేసి గెలిపిస్తే చివరికి ఇదేనా మీరు ప్రజలకు చేసేది? ఇక అంటే ఇప్పుడు ఏదైతే ఈ పదకొండు స్థానాలు YCP ఖాతాలో ఉన్నాయో ఈ పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడా కూడా ఏమి ఏ దాని గురించి మాట్లాడటానికి ఉండదు. ఇక ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక సైలెంట్గా ఇక అంతే ఉండాలి, చేసేది ఏముంటుంది మరి? కాబట్టి ఇక్కడ ప్రజాధనం ఏదైనా సరే గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలకి జీతభత్యాలు ఇచ్చేది ఎవరి డబ్బులు అండి? ప్రజల సొమ్మేగా. వాళ్ళకి ఇచ్చే సెక్యూరిటీ కావచ్చు, ఆ వాహనాలు కావచ్చు, ఆ మళ్ళీ పిఏ కావచ్చు, ఆ గన్మ్యాన్ కావచ్చు, వాళ్ళకి చెల్లించే జీతాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ప్రజలు పన్ను రూపంలో చెల్లిస్తుంది కదా. ఇట్లా ఉంటుంది. సో అవన్నీ కావాలి, కానీ అసెంబ్లీకి మాత్రం వెళ్ళం. చిన్నపిల్లలు కనుక స్కూల్కి వెళ్ళగానే కడుపులు నొప్పికొందో లేదా తలనొప్పికొందో అని చెప్పేసి టీచర్లకు చెప్పేసి వచ్చేసినట్టుగా అక్కడన్నా టీచర్లకు చెప్పొస్తారు, ఇక్కడ అది కూడా ఉండదు, మేము వాకౌట్ చేస్తున్నాం అని అని చెప్పేసి అంటారు. అట్లా ఉంటుంది అనమాట. సో అందుగురించే అసెంబ్లీ సమావేశాలు అంటే దేని గురించి నిర్వ నిర్వహిస్తారు అవి? అంతంత ధనాన్ని ఉపయోగించి. కానీ ఇక్కడ మాత్రం అదేమీ జరగదు ఇక. సో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిగా, వీళ్ళు రారు. అదేమిటి అంటే బటన్ నొక్కే కార్యక్రమం వీళ్ళు ఏం చేయట్లేదు, ఇప్పటి వరకు కూడా ప్రజలు మోసం చేశారని చెప్పేసి అన్నారు. అదేదో అసెంబ్లీలో ఉండి మాట్లాడండి. అసెంబ్లీలో ఉండి మాట్లాడితే నిజంగా ప్రజలు హర్షిస్తారు. కానీ అసెంబ్లీలో ఉండడం, కానీ బయటకు వచ్చేసి మైకుల మీద మాత్రం మాట్లాడేస్తాం అన్నట్లుగా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా ప్రతి ఒక్కటి సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. అసలు ఎవరు ఏం చేస్తున్నారంటే నిజంగానే కూటమి కొన్ని హామీల్ని నిదానంగా నిదానంగా నడిపిద్దాంలే అనుకుంటున్నారు. కానీ అట్ the same time వీళ్ళు ప్రశ్నించాలి. ఈ ప్రశ్నించేటప్పుడు వీళ్ళకు కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. ఇప్పుడు ఉదాహరణకి డిఎస్సి జాప్యం అవుతుంది. అఫ్ కోర్స్ రేపు academic year twenty five twenty six academic year start అయ్యే లోపటే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తాం, డిఎస్సికి సంబంధించిన రిక్రూట్మెంట్ అంతా కూడా అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెబుతుంది. ఓకే, అప్పటికైనా జరిగితే బ్రహ్మాండం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి వేస్తానని ఏం చేశారు? ఐదు సంవత్సరాలు ఏమీ లేకుండా చేశారు చూసారా, అలా ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఆ ప్రశ్న అడిగితే వీళ్ళు ఖచ్చితంగా తిరిగి మరలా ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు. సో ఇలా ఏ విషయం మాట్లాడినా వాళ్ళకి తిరిగి ఎదురు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ అంత మాత్రాన వీళ్ళు ప్రశ్నించకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రశ్నించాలి. సో వాళ్ళు అలా చేశారు కాబట్టి ఓటం పాలయ్యారు. అదే విధానంలో వీళ్ళు ఎలా కంటిన్యూ చేస్తారు కాబట్టి మీరు అలా చేశారు కదా అని ప్రశ్నకి ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, కానీ ఆ ప్రశ్నలు అడుగుతారు. అట్ the same time ఈ యొక్క ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, కాకపోతే కొంచెం లేట్ అయిన మాట వాస్తవమే అని చెప్పి సొందాగా వీళ్ళు మాట్లాడారు అనుకోండి, దానికి ప్రజలు ఓకే రైట్ వీళ్ళు అన్నా సరే ఇప్పుడు మరి బుకాయించకుండా ఏదో రకంగా సరే జరిగిందని జరిగినట్టుగానే మాట్లాడుతున్నారు అనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుద్ది. కాబట్టి ఇక్కడ YCP ఏదైతే ప్రతిపక్ష హోదా కోరుతుందో ఆ హోదా ఇస్తేనే మేము వస్తామని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇక నాకు తెలిసి అయితే ఈ ఐదేళ్లలో జరిగే పని కాదు. సో వాళ్ళంటే వీళ్ళు అసెంబ్లీకి రారు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదు. ఇది పరిస్థితి. చూద్దాం మరి ఈ విధమైన పందాన్ని కొనసాగిస్తే తిరిగి ప్రజలు ఏ విధంగా భావిస్తారో, ఆ పార్టీకి సంబంధించి కానీ, ఆ పార్టీ నాయకులకు సంబంధించి కానీ, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల గురించి కానీ ఏమని అనుకుంటారో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండే రెండు నిమిషాలు, ఈ రెండు నిమిషాల దానికి పెద్ద హడావుడి చేసి తీరా ఏమీ చేయకుండా వాకౌట్ చేశారు YCP ఎమ్మెల్యేలు. దానిపైన మనం ఏదైతే విశ్లేషించుకున్నామో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.